ఎయిమ్స్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ భారీ మోసానికి తెరతీశారు భార్యాభర్తలు. మంగళగిరి మండలం ఎర్రబాలానికి చెందిన వేళాంగిణి రాజు, అతని భార్య ఎయిమ్స్లో పనిచేస్తున్నామంటూ ఎవరికైనా ఉద్యోగాలు కావాలంటే ఒక్కొక్క ఉద్యోగానికి రెండు లక్షల రూపాయలు చెల్లిస్తే ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నమ్మపలికారు. దీంతో నిరుద్యోగులుగా ఉన్న ఆరుగురు ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున మొత్తం పన్నెండు లక్షల రూపాయలను వేళాంగిణి రాజు, అతని భార్యకు అప్పగించారు. అయితే ఎన్ని రోజులు గడిచినా ఉద్యోగం రాకపోవడంతో మోసపోయామని తెలుసుకున్న బాధితులు పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు. మంగళగిరి పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు ఫిర్యాదు అందుకున్న పోలీసులు వెళాంగిణి రాజుతో పాటు అతని భార్యను అరెస్ట్ చేసేందుకు ప్రయత్నం చేశారు. ప్రస్తుతం వెళాంగిణి రాజు పోలీసుల అదుపులో ఉండగా భార్య, మరొక వ్యక్తి పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. వారిద్దరి కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. ఎయిమ్స్లో ఉద్యోగాల పేరుతో ఎవరైనా సరే సంప్రదిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని పోలీసులు కోరుతున్నారు. ఇప్పటికే పలుమార్లు ఎయిమ్స్లో ఉద్యోగాల పేరిట భారీ మోసాలకు పాల్పడిన నిందితుల సంఖ్య పెరిగిపోతుంది.